ఇష్టమైన పనులు చేస్తున్నా ఆ వ్యక్తిలో భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి భావనతో ప్రేమతో ఆలోచించమంటారు. అలాగే ప్రతి వ్యక్తి గురి గురించి మాట్లాడేటప్పుడు ప్రేమతో మాట్లాడు. ఆ వ్యక్తి ఇలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి అని మనసులో పెట్టుకుని మాట్లాడద్దు. ఆ వ్యక్తిలో బాబా ఉన్నాడు అనేటటువంటి భావనతో మాట్లాడాలంట ఆ వ్యక్తితో, లౌకికంగా కాకుండా. అలాగే నువ్వు ఏ పని చేసినా ప్రేమతో చేయి. ఇదంతా మెహెర్ బాబా పని, నా పని అనేటటువంటి పరిమితి లేకుండా ఎంత భగవంతుడిదే, భగవంతుడి పని నేను చేస్తున్నానా, నీ పని చేసినా నువ్వు భగవంతుడి పని చేసినటువంటి వాడు అవుతావు. అటువంటి ప్రేమతో జీవించినటువంటి జీవితం ఆ వ్యక్తిలో ఒక ఒక ఫుల్ పవర్, ఆ శక్తి ఉంటుందంట. ఆ అటువంటి వ్యక్తి, అలా జీవించేటటువంటి వ్యక్తి ఎదుటి వ్యక్తిని మార్పు తీసుకురాగలుగుతారట. దీనికి ఒక ఉదాహరణ చెప్తారు. రామకృష్ణ పరమహంస తన భార్య అయినటువంటి శారదాదేవి పుట్టింటికి వెళ్తుందట. ఒక పల్లకీలో పంపుతున్నారట పుట్టింటికి శారదాదేవిని. వెళ్తుంటే ఒక అడవి దారిని వెళ్ళవలసి వచ్చిందంట. అక్కడ ఆ గ్రామస్తులు అన్నారట, ఇక్కడ బందిపోటు దొంగలు ఉన్నారు, ఈ దారిని మీరు వెళితే మిమ్మల్ని వాళ్ళు దోసుకుని మిమ్మల్ని హింసిస్తారు, వెళ్ళకండి అంటే ఆవిడ మాకు ఏం పర్వాలేదు, మాకు శక్తి, మాకు ఆధారం అయి ఉంది, మాకేం పర్లేదు, ఆ తల్లి మమ్మల్ని చూసుకుంటుంది అన్నారు అని వెళ్తున్నారు. పొద్దుపోయింది. కొంత దూరం వెళ్తులోకి ఒక బందిపోటు దొంగ కొంతమంది అనుసరుల్ని పెట్టుకుని ఎదురైపోయారట. ఆ బందిపోటు దొంగలను చూసి ఈ పలకి మోసేటటువంటి వాళ్ళు అక్కడ దింపేసి పారిపోయారు. ఆవిడికి ఇలాగ మూత వేసారు, అటు ఇటు మూత వేసారు, లోన ఉంది ఆవిడ. అప్పుడు ఈ బందిపోటు దొంగ నాయకుడు మెడలో పెద్ద కత్తి ఉందట, అది సర్రమని తీసి ఇలా తీసాడంట తెర. తెర అలా తీతులోకి ఆ శారదాదేవి అలా కళ్ళకు చూసి, అన్నయ్య అమ్మ నిన్ను పంపిందా అన్నద.
అటువంటి వ్యక్తి అంత మూర్ఖంగా జీవించేటటువంటి ఎప్పుడైతే ఆవిడ ప్రేమతో ఆ మాట అందో వెంటనే అవునమ్మా చెల్లమ్మ నేను తీసుకురమ్మందా అమ్మ అని ఆ మిగతా దొంగల్ని తలకి ఎత్తుకోండి అని ఇంటికి తీసుకెళ్ళి ఆ మాపు తెల్లవారు వండించుకుని ఈ భగవంతుడి గురించి తత్వాన్ని అంతా ఆవిడ చెప్పిందట. మొత్తం వాళ్ళందరూ మారిపోయారు. వాళ్ళందరూ రామకృష్ణ పరమహంస దగ్గరికి వచ్చి ముఖ్యమైన శిష్యుడిగా తయారయ్యారు. అంటే ఆ ప్రేమ అంత పులిపోరగా ఉంటుందన్నమాట. మనం అలా జీవింతే ఇది ఏ మాటలతోటి చెప్పేటటువంటిది కాదు. జై బాబా. ఇప్పుడు గురుదేవుల మాటలు మూడున్నర వరకు గురుదేవుల మాట.